ఎవడ్రైడు సాంగ్ అయిపోయినా పూనకం పూన్నట్టు గంగనం స్టైల్ వేసుకుంటున్నాడు?
ఈ రేంజ్లో ఎరగదీస్తున్నాడంటే లారెన్స్ కజినో ప్రభుదేవ బ్రదర్ అయి ఉంటాడు.
పద చూద్దాం. హలో హలో ఆపుతావా? హలో,
నమస్కారం సార్.
ఎవడ్రా నువ్వు? సాంగ్ మధ్యలో ఎంటర్ అయ్యావు?
నా పేరు Murali sir, son of Sanyasarao sir. వయసు ఇరవై ఐదు sir, height five point seven sir. Sir ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇస్తే నా టాలెంట్ నిరూపించుకుంటాను సార్.
ఛాన్స్ ఇస్తే టాలెంట్ నిరూపించుకుంటావా?
అవును సార్.
ఏ ఛాన్సు?
అదే సార్ సినిమా ఛాన్స్. మీరు పాటలు పాడి డ్యాన్స్లు వేస్తుంటే సినిమా వాళ్ళలాగా ఉన్నారని ఎంటర్ అయిపోయాను సార్.
సినిమా వాళ్ళ ఉంటే ఎంటర్ అయిపోతావా?
అవును సార్.
ఏయ్
సార్ కాదనకండి సార్. సార్ నేను జూనియర్ ఎన్టీఆర్ లాగా తొడగొట్టి డైలాగ్ చెప్పగలను సార్. సార్ వెంకటేష్ బాబు లాగా డ్యాన్స్ చేయగలను సార్. ఏ మహేష్ బాబు లాగా ఫైట్ చేయగలను సార్. సార్ ఏ గెటప్ అంటే ఆ గెటప్ వేయగలను సార్. అవసరమైతే గుండు కూడా గీయించుకుంటాను సార్. సార్ మంచి యాక్టింగ్ స్కోప్ నా క్యారెక్టర్ ఇవ్వండి సార్. సార్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా చింపేస్తాను సార్. సార్ కాదని కూడా నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి సార్.
ఏంటమ్మా నీ ఫోన్ నెంబర్ నోట్ చేసుకొని రండి సార్ అని పిలవాలా? తొక్కేం కాదు.
రేయ్ ఉండండ్రా, నీకో ఛాన్స్ ఇస్తే నీ టాలెంట్ నిరూపించుకుంటావా?
నిరూపించుకుంటాను సార్.
రేయ్ ఓకేనా? అయితే నువ్వు ఒక పని చెయ్యి.
తీసుకోండి, అందరు తీసుకోండి. సార్ ఇదిగోండి, తాగండి సార్, కడుపు నిండా తాగండి సార్. ఇది నాకు సార్. అయ్యో సార్ అది నాది సార్.
అరే నీకు వేషం కావాలా బియర్ కావాలా?
వేషమే కావాలి సార్.
అయితే నోరు మూసుకో.
నోరేంటి సార్, అన్నీ మూసుకుంటాను సార్.
ఛ, వీడి నిద్రలో కూడా హింసిస్తున్నాడు. వీడి సంగతి చూడాలి.
హలో, ఎవరు?
నేను శ్వేతని శ్వేతని మాట్లాడుతున్నాను.
శ్వేత? ఏ శ్వేత?
నేనండి, మర్చిపోయారా? మీ హెయిర్ ఆయిల్ యాడ్కి మోడల్ని. Thanks చెప్తామని కాల్ చేశా. చాలా చాలా thanks అండి మీకు. At the same time
At the same time?
ఇంత రాత్రి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు సారీ అండి. కానీ మీకు thanks చెప్పందే నిద్ర పట్టేలా లేదు. మీలాంటి ఫేమస్ డిజైనర్ దృష్టిలో పడ్డమే ఒక గొప్ప అదృష్టం అండి.
ఓకే ఓకే, నాకు పొగడతలు నచ్చవు, ఇక పెట్టే.
ఛ, ఛ.
అమ్మయ్యా, లక్కీ డ్రాప్స్ ఏదో ఒకటి. అయ్యో సార్, ఇది కూడానా?
నీకు వేషం కావాలా వద్దా?
వేషమే కావాలి సార్. అర్థమైంది సార్, మొత్తం మూసుకుంటాను సార్.
ఏతి ఏతి నైట్ అంతా యాడ్స్ గురించి పీడకలు. వాడు ఫోన్లో దొరికాడు, కానీ కట్ చేశాడు. దొరికితే వాడుకుంటుంది.
<laughs> హే ఆ రోజ్ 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 రోజా పువ్వా. రాయ్, ఏ మిస్టర్, ఏంటిది?
ఇదా సిగరెట్.
రాయ్, ఆ విషయం నాకు తెలుసు గాని ఈ పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ కాల్చకూడదన్న విషయం నీకు తెలీదా?
Oh sorry boss.
Sorry ఏంట్రా సారీ? ప్రతివాడికి ఓ చేతిలో సిగరెట్, ఇంకో చేతిలో మందు గ్లాస్ ఫ్యాషన్ అయిపోయింది. సిగరెట్ తాగడం, మద్యపానం సేవించడం ఆరోగ్యానికి హానికరం అని ప్రతి సినిమాలో స్టార్టింగ్లో చెప్తున్నారు, టైటిల్స్లో కూడా వేస్తున్నారు. అయినా మీరు మారరు, మారరు. హా,
ఓకే బాస్, పక్కకెళ్ళి కలుస్తా.
నువ్వు ఆ పక్కకెళ్ళి కాల్చినా ఆ పొగ నా వైపే వస్తుంది. నీకేమో కిక్కొస్తుంది, నాకేమో దగ్గొస్తుంది, ఆ తర్వాత క్యాన్సర్ వస్తుంది.
ఇంకేం చెప్పకు, నాకు చిరాకు వస్తుంది.
చదువుకోగానే సరిపోదు, నాలా సంస్కారం ఉండాలి.
లెంత్ బాగా ఎక్కువ అవుతుంది, నువ్వు కట్ చేయకపోతే నేనే కట్ చేయాల్సి వస్తుంది.
ఈ ఎదవా అడ్రస్ అయినా కరెక్ట్గా ఇచ్చాడో లేదో.
ఇవ్వకపోతే ఆడుకుంటుందిగా పెళ్ళి.
హాయ్.
హాయ్ రా శ్వేత, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను వాడి అడ్రస్ కనుక్కొని వస్తాను, ఓకేనా?
బాయ్. ఆ కార్తిక్ గాడు నాకు దొరకాలి, అప్పుడుంటుంది వాడికి. చూస్తే వీడే కార్తిక్లా ఉన్నాడు. వీడి సెల్ రింగ్ అయిందనుకో అప్పుడుంటుంది వీడికి.
హలో
హలో కార్తిక్ గారు, ఎక్కడున్నారు మీరు?
ఫ్లైట్ మిస్ అయింది, ఆఫీస్ దగ్గరలోనే ఉన్నాను.
వాట్? ఎక్కడా?
హలో హలో, నేను ఇక్కడే దగ్గరే జ్యూస్ షాప్ పక్కన ఉన్నాను. కొంచెం left side. Left side, right side కాదు, లెఫ్ట్ సైడ్.
మిమ్మల్ని ఎలా గుర్తుపట్టాలి?
వీడు సీను. వీడొక గిటార్ ఆర్టిస్ట్ అన్న రెస్పెక్టే లేకుండా మొహం మీద సిగరెట్ పగుదులుతాడా? నా సంగతి వీడికి తెలీదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి కాల్ చేశానంటే టక్కున పడుద్ది వీడికి పేడ.
ఎవడైతే వీపు గిటార్ బ్యాగ్ తగిలించుకుని బస్తీ మే సవాల్గా బస్ స్టాప్ దగ్గర నించుంటాడో వాడే కార్తిక్.
ఓకే, వస్తున్నా.
నీ సంగతి తేలుస్తారా?
ఫోన్లో మాట్లాడింది మీరేనా?
హా, నేనే. ఎస్, నేనే.
ఓ చెప్తా. ఒరేయ్, ఎన్నాళ్ళకి దొరికావురా?
అమ్మా, అయ్యో, అమ్మా, నన్నెందుకు కొడుతున్నారు మేడం?
ఎంత టార్చర్ పెట్టావురా! కొట్టడం కాదురా, నిన్ను చంపేయాలి.
నేనా? నేను టార్చర్ పెట్టడం ఏంటి?
నోర్మోయ్. నిన్ను నిన్ను
అయ్యో అమ్మా,
ఇంకొకసారి మాట్లాడావనుకో నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు.
అయ్యో, నీ దండం పెడతాను తల్లి, వదిలే అమ్మా.
మోయ్, నోర్మోయ్.
అమ్మా, అయ్యో అయ్యో
హలో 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 హలో, ఏంటండి ఏం జరిగింది? మిమ్మల్ని కూడా ఏడిపించాడా?
అవును,
ఇందాకటి నుంచి ఇక్కడికి వచ్చే ప్రతి అమ్మాయిని ఇలాగే టీచ్ చేస్తున్నాడు. ఏం చూస్తున్నారు? తలో చేయండి.
కొట్టండి వీణ్ణి. కనిపిస్తే చాలు ఏడిపేస్తుంటారు. కొట్టండి వీణ్ణి.
అబ్బా. హలో, ఏంటి మేడం, మీరు ఇంకా రాలేదా? ఇంకా వెయిట్ చేయమంటారా?
అంటే నువ్వు డిజైనర్ కార్తిక్ కాదా?
నేను డిజైనర్ కార్తీక్ని కాను, కాకరకాయని కాదు. నా పేరు సీను, కుక్ని. ఎవరో మేడం వంట ఆర్డర్ ఇస్తే ఆవిడ కోసం వెయిట్ చేస్తుంటే మీరు వచ్చి మటన్ కైమా చేసేశారు. అబ్బా అబ్బా,
ఎవడో ఏంటో తెలుసుకోకుండా నువ్వు కొట్టిందే కాక మా చేత కూడా కొట్టిస్తావేంటమ్మా?
వెయిటింగ్లో ఎంత మజా ఉంటుంది అనుకోలేదురా నాయన.
Wow, what a performance, good, బాగా చేసావు.
బాగా చేయడం ఏంటే?
ఇదంతా నిజం అనుకుంటున్నారా? పట్టుకుంటే పట్టు చీర ప్రోగ్రాంలా, కొట్టుకుంటే కొత్త ప్యాంట్ ప్రోగ్రామ్ ఇది. ఇదో రియాలిటీ షో. అందరు అటువైపు చూసి హాయ్ చెప్పండి. Hi madam, next episode Jagadamba సెంటర్లో చేయాలి. పదండి, టైం అవుతుంది.
పదండి పదండి పదండి.
హలో, ఒక్క నిమిషం. మీ ప్రోగ్రాం ఏ టీవీలో వస్తుంది?
ఏ టీవీలో అయినా వస్తుందండి, శాంసంగ్, ఎల్జీ, సోనీ. ఇంతకు మీదే కంపెనీ టీవీ?
హలో, నేను అడిగేది ఏ ఛానల్ అని.
ఓ,
అసలు మిమ్మల్ని చూస్తుంటే యాంకర్లా కనిపించట్లేదే. Show me your identity card.
హలో, ఇది రియాలిటీ షో. ఇందులో యాంకర్లు రియల్గానే ఉంటారు, మేకప్తో ఉండరు.
అయినా నాకు డౌట్గానే ఉంది. Show me your identity card.
చూడు, నా దగ్గర ఐడెంటిటీ కార్డు కాదు కదా, ఆధార్ కార్డు కూడా లేదు. ఇప్పటికే ఓవర్ చేసావు, మర్యాదగా బయలుదేరకపోతే.
ఏ పదండి పదండి.
ఏంటి సార్ మీరా? ఏంటి ఎన్టీఆర్ వెంకటేశ్వరతో యాడ్ ఫిల్మా? అంటే మల్టీ స్టార్. సార్ సార్ నాకు కూడా ఒక చిన్న అవకాశం ఏంటి sir? Sir please sir. Sir నేను బాగా యాక్ట్ చేస్తాను సార్.
నువ్వు?
నేను సార్. మర్చిపోయారా సార్? ఆ రోజు బీచ్లో ఆరు బీర్లు మీరందరు తాగేశారు సార్. నేను తాగుతుంటే నా నోటి దగ్గర లాక్కొని మరీ తాగేశారు సార్. లాస్ట్లో లక్కీ డ్రాప్ కూడా మీరే తాగేశారు సార్. మర్చిపోయారు సార్.
గుర్తుకొచ్చావు
సార్. సార్ జూనియర్ ఎన్టీఆర్తో సీనియర్ వెంకటేష్తో యాడ్ చేస్తున్నారంట కదా సార్. సార్ దాంట్లో ఒక చిన్న విషయం ప్లీజ్ సార్.
సరే, నంబర్ ఇచ్చెళ్ళు, క్యారెక్టర్ కన్ఫర్మ్ అవగానే కాల్ చేస్తా.
Thank you sir. Sir నా number nine eight four nine
nine eight four nine
Nine eight four nine
triple two
triple two
triple two
triple four
triple four.
సరే నెంబర్ ఇచ్చావు కదా, వెళ్ళు.
Thank you sir.
ఆగరా, అప్పుడేం వెళ్తావు? కూర్చో, బీర్లు చెప్దాం.
మరి డబ్బులు?
మాకు డబ్బులు ఇవ్వక్కర్లేదు, బీర్లు చెప్పు చాలు.
Okay sir. బాబు బ్యారర్ బీర్లు.
అవునరా, ఇప్పుడు ఆ అమ్మాయికి నువ్వు దొరికితే ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? బ్యాండ్ బాజా బారాత్ సినిమా తెలుగులో చూపిస్తుంది.
మరి తను రమ్మన్నావు, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అందుకేరా యాక్టింగ్ పిచ్చోండి రమ్మన్నా.
పిలిచారా సార్?
క్యారెక్టర్ క్యారెక్టర్ అంటూ క్యారెట్ తిన్నంత ఈజీగా నా బుర్ర తింటున్నావు కదా. అసలు నీ టాలెంట్ చూడ్డానికి ఒక చిన్న టెస్ట్ పెడదాం అనుకుంటున్నా.
ఓ చింపేస్తాను సార్.
ఏంటి, ప్యాంటా షర్టా?
అబ్బా యాక్టింగ్ సార్.
ఓకే, డైరెక్ట్గా సీన్లోకి వస్తా.
సార్
ఈ ఎర్ర క్యాప్ పెట్టుకొని, ఈ ఎర్ర పువ్వు పట్టుకొని అక్కడి నుంచో.
Okay sir.
ఒక అమ్మాయి వస్తుంది, ఎస్ నేనే కార్తిక్ అని డైలాగ్ చెప్పు.
అలాగే సార్. సార్ ఆ తర్వాత నా డైలాగ్ ఏంటి సార్?
ఆ తర్వాత డైలాగ్ పార్ట్ ఉండదు, అంతా యాక్షన్ పార్టే.
యాక్షన్, ఓహో సూపర్. ఆ తర్వాత నేనేం చేయాలి సార్?
ఇది స్పాంటనిటీ రౌండ్.
సార్
అక్కడ యాక్షన్కి తగ్గట్టుగా నువ్వు రియాక్షన్ ఇచ్చే చాలు.
ఓకే సార్, ఇరగ తీసేస్తాను సార్.
తీసుకో.
సార్ నన్ను ఆశీర్వదించండి sir.
May God miss you.
Sir ఇప్ప పారే యాక్టింగ్. యా I'm Karthik. ఎలా చెప్తే బాగుంటుంది?
ఏ, నన్ను చూస్తే వాడు పారిపోతాడు, నువ్వు ముందెళ్ళు.
ఓకే.
Oh hi I'm Karthik.
శ్వేత దొరికాడు రావే.
రావే.
రాస్కిల్, ఇప్పుడు దొరికావురా. ఇంకా నా చేతి నుంచి తప్పించుకోలేవు. ఈ రోజు నా చేతిలో అయిపోయావురా.
ఈ అమ్మాయి డైలాగులు చెప్పేస్తుంది, నాకేం లేవన్నారు. స్పాంటినిటీ రౌండ్ కదా, నా డైలాగ్ ఎత్తే పోలే. <laughs> ఏంటే నీ చేతులు అయిపోతానా? ఎలా అయిపోతాను? నేను ఇంకా నిన్ను ముట్టుకోలేదు, పట్టుకోలేదు, హక్ చేసుకోలేదు, ముద్దులు పెట్టలేదు.
ఏమన్నావురా? ముద్దులు పెట్టుకుంటావా? హక్ చేసుకుంటావా?
అబ్బా అమ్మో అయ్యో
నీకు ముద్దులు కావాలరా? హక్ చేసుకుంటావా? నువ్వు నీ ఎర్ర కాపు.
అబ్బా అబ్బా అమ్మా అబ్బో కొట్టేస్తున్నారు.
ఏరా ఏషాలు వేస్తావా? ఏషాలు ఏంరా ముద్దులు కావాలా?
అబ్బో అబ్బో అయ్యో అబ్బా దెబ్బలు బాగా తగులుతున్నాయి.
నిన్ను ఏంట్రా హక్కులు కావాలా?
ఇది యాక్టింగ్ కదా. అబ్బా అయ్యి
మనం కొట్టే దెబ్బలు సరిగా తగిలినట్లేవే, ఇంకా గట్టిగా కొట్టు.
అమ్మో, మనం అస్సలు తగ్గకూడదు. ఎంత గట్టిగా కొట్టినా బాగా యాక్ట్ చేయాలి. సార్ నేను బాగా యాక్ట్ చేస్తున్నానా సార్?
సూపర్ రా, ఇంకా రెచ్చిపో.
సార్ నాకు వేషం గ్యారంటీగా సార్?
యా
ఇప్పుడు చూడండి సార్, ఇరగ తీసేస్తాను.
ముద్దులు కావాలరా నీకు?
అబ్బా అబ్బా అమ్మా
ఏరా మీకు ఇంకా ఏ పని ఉన్నదిరా చెప్పురా.
ఏమ్మా ఏంటి యూ టీజింగా?
అబ్బో, కొత్త క్యారెక్టర్ రెండేంటి, నా ఇన్వాల్వ్మెంట్ ఏందో చూపిస్తా. ఆ ఏంట్రా
ఏరా you teasing చేస్తావా? అమ్మాయిలు ఏడిపిస్తావా? ఇడియట్, కొడుతుంటే నవ్వుతావేంట్రా?
నవ్వటం కూడా ఈవిటీజీలో ఒక భాగం సార్.
అమ్మా వీడిని మీరే చూసుకోండి, పదరా.
సార్ మీరు చెప్పినట్టే ఎర్ర టోపీ పెట్టుకొని ఎర్ర పువ్వు పట్టుకోవడం తప్ప ఇంకేం చేయలేదు సార్. సార్ మీరు చెప్పినట్టు ఒక అమ్మాయి కాకుండా చాలా మంది వచ్చి కొట్టేళ్తున్నారు sir.
Okay okay, action super గా చేస్తున్నావు, క్యారీ ఆన్.
సార్ ఇది యాక్షన్ సీన్లా లేదు సార్, తన్నుల సీక్వెన్స్లా ఉంది. ఓ సూపర్ కాంబినేషన్ దొరికింది. ఎస్
దొంగ సచ్చినోడా, నీ జిమ్మడ, నీకు అక్కా చెల్లెళ్ళు లేర్రా?
ఉన్నారు కానీ పెళ్ళమే లేదు.
నీ మొహానికి పెళ్ళం కావాలరా?
ఆ
నీ తాట తీస ఎత్తవా, ఆడుకుతుని ఏడిపిస్తావురా?
ఓ
ఎత్తవా, అడుగుతుని ఏడిపిస్తావురా? పెళ్ళం కావాలా పెళ్ళం?
కొట్టండి, బాగా కొట్టండి, తిట్టండి.
చేస్తానురా నీకు పెళ్ళి. కొడుతుంటే నవ్వుతావేంట్రా?
అబ్బా
నువ్వేం భయపడకమ్మా, వీడికి నీ జోలికి రాడు. మొన్నొక వంటాడు ఇలానే చేస్తే. ఇక చాలు, రావే పోదాం.
ఏ వీడు కార్తిక్ కాదనుకుంటా.
అలాగే ఉంది.
ఇది రివీల్ అయి జనం మనం కొట్టకముందే సైలెంట్గా సైడ్ అయిపోదాం పద.
పద.
ఊ మన యాక్టింగ్ భయపడి వెళ్ళిపోతున్నట్టున్నారు. అబ్బా
నీ మొహానికి క్యాబ్ ఒకటి.
అబ్బా సార్ అమ్మాయిలు కూడా వెళ్ళిపోయారు సార్, కానీ ఎవడోడు వచ్చి కొట్టి వెళ్ళిపోతున్నాడు సార్. వాడెవడో మీ క్యాబ్ కూడా తీసుకెళ్ళిపోయాడు సార్. అవును సార్. సార్ పోలీస్ జీపు కూడా వస్తుంది సార్.
పోలీసులా?
అవును సార్.
అయితే జంప్ అయిపో.
వామ్మో.
లోపలికి వచ్చాను.
Wow.
Hi.
Hi. Can I have a pic in my cell?
Yeah.
ఈ నాయర్కి ఇప్పుడే నొప్పులు మొదలవ్వాలా? హే మనీషా. ఛా.
సార్ సార్
రేయ్, హారర్ సినిమాలో దయ్యంలా సడన్ ఎంట్రీ ఇచ్చావేంట్రా?
సార్, సినిమా మొత్తం అయిపోయింది, ఆడియన్స్ కూడా లేచి వెళ్ళిపోతున్నారు. శుభం కార్డు ఒక్కటే బ్యాలెన్స్. మీ యాళ్ళలో నాకు వేషం ఇస్తాన్నారు కదా సార్, ఎప్పుడు సార్ అది?
ఆల్రెడీ నీకు వేషం ఇచ్చాను, నువ్వు చూడడమే బ్యాలెన్స్. ఒకసారి నీ హెడ్ లెఫ్ట్ ప్యాన్ చేసి టిల్టప్ చేయి.
ఆఖరికి నన్ను అలా డిసైడ్ చేశారా సార్? సర్లేండి.